జయీ భవ, విజయీ భవ, జయీ భవ, విజయీ భవ, జయీ భవ, విజయీ భవ, జయీ భవ, విజయీ భవ. చంద్రవంశ పాదో.
నువ్వు కృష్ణుడల్లె తెర మీదకి వస్తే వెన్న ముద్దలై కరిగెను హృదయాలే హో. ఆ దేవుడు దేవుడు ఎదురుగా వచ్చిన దేవుడు కాదంట. ఎందుకని అడిగాడో ఎన్టీఆర్ పోలిక ఒకటి లేదంట. తెల్లారగట్ల లేచిపోయి చత్తికోడు పట్టుకో.
శకపురుషుని శత జయంతి. జయహో ఎన్టీఆర్. సామాన్యుడిగా మొదలై అసామాన్యునిగా ఎదిగి నిలిచిన శకపురుషుడు నందమూరి తారక రామారావు. జగదేక సుందర రూపం, నవనవోన్మేష చైతన్య స్వరూపం తారకరామ నామధేయం. ఇటు సినీ జగత్తులోనూ అటు రాజకీయ రణరంగంలోనూ రాణకెక్కిన ప్రతిభా భాస్వంతం. వెండితెరపై ఎన్నో పాత్రలు పోషించి అన్నింటా అగ్రగామిగా నిలిచి నిజ జీవిత నాటకరంగంలోనూ కొడుకుగా, భర్తగా, తండ్రిగా, తాతగా, నాయకుడిగా, మహానాయకుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఇన్ని పాత్రలు గొప్పగా పోషించి అనితర సాధ్యుడు అనిపించుకున్న మహా మనీషి ఎన్టీఆర్. ఇది తెలుగువారి కీర్తి పతాకను దేశవ్యాప్తంగా రెపరెపలాడించిన తెలుగు ఆత్మగౌరవ చిహ్నం ఎన్టీఆర్ శత జయంతి సందర్భం. ఆకర్షణకు సమ్మోహనత్వానికి మరో పేరుగా భాసించిన తారకరాముడు కృష్ణా జిల్లా నిమ్మకూరులో 1923 మే 28న లక్ష్మయ్య వెంకటరామమ్మ దంపతులకు జన్మించారు. చిన్నతనం నుంచే ఆయన నోట ప్రతి అక్షరం, ప్రతి అచ్చు అచ్చంగా స్వచ్ఛంగా పలికాయి. 1942 మేలో 19 సంవత్సరాల వయసులో మేనమామ కుమార్తె బసవతారకంను వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత గుంటూరులోని ఆంధ్రా క్రిస్టియన్ కాలేజీలో చదువుకున్నారు. ఆ కాలంలోనే నేషనల్ ఆర్ట్ థియేటర్ గ్రూప్ అనే నాటక సంస్థను స్థాపించి కొంగర జగ్గయ్య, ముక్కామల, నాగభూషణం, కెవిఎస్ శర్మ వంటి నటులతో కలిసి ఎన్నో నాటకాలు ఆడారు. ఆయన కంచుకంఠంలో స్వర విన్యాసం, నట విన్యాసం ఏకకాలంలో ప్రస్ఫుటంగా ప్రకటితమవుతున్నాయని ఆనాడే అందరూ ప్రశంసించారు. మనకు స్వాతంత్ర్యం వచ్చిన 1947లోనే బిఏ పట్టభద్రుడయ్యారు ఎన్టీఆర్. మద్రాస్ సర్వీస్ కమిషన్ పరీక్ష రాసిన 1100 మందిలో ఉద్యోగానికి అర్హత సాధించిన ఏడుగురిలో ఒకరిగా నిలిచారు. అలా మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్గా ఉద్యోగంలో చేరారు. కానీ ఆయన దృష్టి ఉద్యోగం మీద ఉంటేగా సినిమాల్లో నటునిగా రాణించాలనే తపన ఆయనను నిలువనీయలేదు. ఉద్యోగానికి రాజీనామా చేసి మద్రాసు వెళ్లిపోయారు. కొన్ని కష్టాల తర్వాత లెజెండరీ డైరెక్టర్ ఎల్వి ప్రసాద్ రూపొందించగా 1949లో విడుదలైన మనదేశం చిత్రంలో చేసిన పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్తో
ఇంత కానిస్టేబుల్గా జీవితం మొదలుపెట్టి ఈ హోదాకి వచ్చానంటే నేను ఎన్ని ఊళ్ళు చూశాను, ఎంతమందిని చూసి ఉంటాను. <laughs> ఈ విధంగా అయితే మేము ఈ స్థితికి రాగలమా?
సినీ నటునిగా ప్రేక్షకులకు పరిచయమయ్యారు. అప్పుడెవరూ ఊహించలేదు నందమూరి తారక రామారావు అనే యువకుడు సమీప భవిష్యత్తులోనే తన సమ్మోహన శక్తితో, అనితర సాధ్యమైన అభినయంతో తెలుగువారి ఆరాధ్యతారగా వెలుగొందుతారని. 1951లో కెవి రెడ్డి దర్శకత్వంలో వచ్చిన పాతాళ భైరవి సినిమా ఎన్టీఆర్ నట జీవితాన్ని మలుపు తిప్పింది. తోటరామునిగా తారకరాముడు తెలుగు ప్రజల హృదయాల్ని గెలిచాడు. తన రూపం, వాచకం, అభినయం, ఖడ్గచాలనం.